Sorry madam, you are mistaken. నేను సింధు స్విమ్మింగ్ కోచ్ని.
ఓ I see. ఈ అమ్మాయి నాకంటే బాగుంది, వస్తుందేమో అడిగారా?
ఇంకా అడగల, అడుగుతాం.
పిఠాపురం
సారీ టీచర్, లేట్ అయింది, పదండి.
It's okay.
Teacher teacher.
ఆ అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్ బుల్ పిట్ట, బుల్ బుల్ పిట్ట, ఒరే బుల్ బుల్.
రేయ్ రేయ్, ఏంట్రా పాటలు నాకు రావనుకున్నావా? కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్.
ఓడిపోయావు జూనియర్. ఆ శిరీష నీకు నా దక్కదు హై, నా మిల్తా హై.
రేయ్ రేయ్, స్కూల్లో సీనియర్ కదా అని చనువిచ్చా, చంకెక్కు మోస్తా, తనకెక్కామనుకో తోస్తా. రైట్ లో కుదరకపోతే లెఫ్ట్ లో ట్రై చేయమన్నారా పెద్దలు, అందుకే నేను వేరే రూట్ లో ట్రై చేస్తున్నా.
ఏంటా రూటు?
Good morning sir. ఎందుకు సార్ ఏడుస్తున్నారు?
పొద్దున్నే సన్ రైజ్ దగ్గర నుంచి సన్సెట్ వరకు మా నాన్న వెధవా చవట పనికి మాలిన వెధవా అని తిడుతూనే ఉంటాడు. ఒక్కసారి మీరు సార్ అనేసరికి కన్నీళ్లు సాంబార్ లాగా నా కళ్ళలోంచి కారిపోతున్నాయి సార్.
మీకేంటి సార్, డిఎస్పి గారి ఏకైక సన్ను మర్చిపోయాను, మీ పేరేంటి సార్?
పిచ్చయ్య సార్.
పిచ్చయ్యా, డిఎస్పీ గారు అబ్బాయి ఉండి ఇంత దరిద్రమైన పేరు పెట్టుకున్నావేంటి?
నా ముందు ముగ్గురు మగపిల్లలు పుట్టి చనిపోయారు, అందుకే నాకు ఈ పేరు పెట్టారు. ఇంతకీ ఈయనెవరు సార్?
నా స్కూలు మేటు, పుట్టి గుడ్డివాడు గుడ్డివాడు.
ఆ అయ్యో పాపం.
పిచ్చయ్య గారు, మీ బాబాయ్ I specialist ఉన్నారు కదా, మా వాడిని రికమెండ్ చేస్తారా?
ఆ
ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు.
జాగింగ్ చేశా, కడుపు నకనకలాడుతోంది. ఏదైనా హోటల్కి వెళ్ళి తింటూ మాట్లాడుకుందాం.
అలాగే అలాగే, రండి రండి రండి.
నన్ను తీసుకెళ్ళరేంటి?
రండి గుడ్డిగారు. ఆహా, అబ్బా, పాలు పప్పి నీకు, నాకు డబుల్ ఆమ్లెట్, ఇడ్లీ, పెసరట్టు, సాంబారు. ఆహా, మనిద్దరికి పండగే పండగ. అదేమిటి గుడ్డి పిఠాపురం, నీకు కళ్ళు కనపడవు కదా, ప్లేట్ సరిగ్గా ఎలా తీసుకున్నావు?
అదొక విద్యలే.
ఆహా ఆహా, ఎన్నో విద్యలు తెలిసిన అంధ పిఠాపురం, నా కుడి చేతిలో ఏముందో ఎడమ చేతిలో ఏముందో చెప్పగలిగితే రెండూ నీకే ఇస్తాను.
ఈజీగా చెప్తాను. కుడి చేతిలో పిస్తా, ఎడం చేతిలో కసోటా ఉంది.
కరెక్ట్గా చెప్పాడు.
తీసుకో అంధ పిఠాపురం.
నువ్వు ఎంగిల్ చేసింది నేను తిన్నమ్మా.
ఎంగిలా? నేను ఎంగిలి చేసినట్లు నీకెలా తెలుసు? నువ్వు గుడ్డి స్త్రీవి కదా.
అదే అదే అది నువ్వు నాలుగుతో నాకుతున్నప్పుడు సౌండ్ వినిపించుంటుంది.
ఆహా,
అంతేకాదు, ఎవరి మనసులో ఏముందో ఈజీగా చెప్పగలడు మా వాడు. రే నా మనసులో ఏముందో చెప్పరా.
పిచ్చే లాంటి బావమరిది దొరికితే బాగుండును అని ఉంది.
అయ్యో అబ్బా,
నీ పప్పికి ఎంత విశ్వాసం, ఎందుకు ఏడుస్తున్నావు పిచ్చి బావమరిది?
మమ్మల్ని మీరిలా ఇంత పెద్ద హోటల్కి ఎందుకు తీసుకువచ్చారు? నాకు నా కుక్క పిల్లకి టిఫిన్ పాలు ఎందుకు పెట్టిస్తున్నారు? వీడు గుడ్డివాడులాగా ఎందుకు నటిస్తున్నాడు? ఇప్పుడు నాకు బాగా అర్థమైంది సార్. నేను ఒక అందమైన చెల్లికి అన్నను, నాలో మీరు ఒక బ్రోకర్ని చూస్తున్నారు.
మీ నాన్న మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వు నా బ్రోకరు హై, నా వెధవా high, you are my real బావమర్ది high. నువ్వు హెల్ప్ చేస్తే నీ చెల్లిని నేను పెళ్లి చేసుకుంటాను హై.
మీ కాళ్ళు ఎక్కడా హై?
ఎందుకు లాగటానికి? హుయ్
కాదు, దండం పెట్టుకోవడానికి. చేతిలో స్టిక్కు తప్ప చిల్లర కూడా లేని మా నాన్న మా చెల్లి పెళ్లి ఎలాగూ చేయలేడు. దేవుడు పంపించిన బావగారు సార్ మీరు నాకు. బావా బావా,
బామర్ది బామర్ది,
చిచి, నువ్వెప్పుడు ఇంతేరా అన్నయ్య? ఇప్పుడు బస్ కూడా దొరకదు, ఎలా రా?
నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టకు చెల్లెమ్మ. హలో లాయర్ గారు, అసలే దొంగలు దోచుకునే రోడ్డు ఎలారా అనుకుంటున్నాం, సమయానికి మీరు వచ్చారు.
దొంగలకి నాకు లింక్ ఏమిటయ్యా?
అది కాదు సార్, మా చెల్లెలు అర్జెంటుగా వెళ్ళాలి, టెన్షన్ పెరిగిపోతుంది. మీరు లిఫ్ట్ ఇస్తే నేను గిఫ్ట్ ఇస్తా.
అలాగే స్విమ్మింగ్ మేడం, వెనకెక్కండి.
Thank you అన్నయ్య, జాగ్రత్త.
బాయ్.
బాయ్. ఆహా, భగవంతుడా, పైకెక్కిన ఈ జంట పెళ్లి పీటెక్కేలా చెయ్యి స్వామి.
ఎందుకండి అన్నిసార్లు అలా సడన్ బ్రేక్ వేస్తారు?
బాబా, తప్పు నాది కాదండి, గవర్నమెంట్ది. ఇది వరకు రోడ్లు మూడు నెలలకు ఒకసారి పోయేవి, ఇప్పుడు మూడు రోజులకు ఒకసారి పోతున్నాయి. అందుకే సడన్ సడన్ గా బ్రేక్ వేయాల్సి వస్తుంది.
అయ్యో, ఆటో చూసుకోండి.
చలి చలి చలి. సాధించాలనుకున్నది సాధించడం నాకు లాతూ పెట్టిన విద్య.
మేమన్నా కాదన్నావా బాబు?
ఇవాళ సర్ప్రైజ్ అన్నావు, ఇదేనా మాయా?
Happy birthday mister
Happy birthday to you.
నమస్తే.
Pithapuram.
నాకా?
నీకే happy birthday mister Pithapuram.
ఇదే సర్ప్రైజ్ అంటే నీదే బర్త్డే. Thanks చెప్పు.
Thank you thank you. ఈ రోజు నా బర్త్డే. అవును, నేను పుట్టినప్పుడు మా ఊళ్ళో తుఫాన్ వచ్చి పెద్ద మర్రి చెట్టు పడిపోయింది.
చూడు లిటిల్ పాప, నువ్వు మా సిస్టర్ దగ్గర ఈత నేర్చుకున్నావు, మీ మావయ్యకు కూడా ఈత నేర్పించలేకపోయావా?
ఏ
నిన్న మీ మావయ్యకు ఈత రాక కాలువలో పడిపోయి మా సిస్టర్ను కూడా ముంచేశాడు.
Hi Shiva. Hi Shiva. Hello. ఇదేంటి, ఆ రోజు ఈ అమ్మాయి మీ గర్ల్ ఫ్రెండ్ అంటే కాదన్నారు, మీ ఇద్దరు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నారు. ఏమంటారు ఈ కాంబినేషన్ ని? చెప్పు శివ.
ఆ అమ్మాయి మన టైపు కాదులే.
What do you mean? నాదే టైప్ బ్రదర్.
ఏ టైప్ అంటావేంటి? ఫస్ట్ టైం నీ ఫోటో చూపించి వస్తుందేమో కనుక్కోమన్నాడు. ఆ అమ్మాయిని చూసినప్పుడు అలా అనలేదు కదా.
పిఠాపురం,
నువ్వు ఊరుకో జూనియర్, చెప్పని సిస్టర్ నిన్ను అపార్థం చేసుకుంటుంది. ఇంత ముందంటే నువ్వు అదో టైప్ క్యారెక్టర్, ఎవరు చూసినా వస్తుందేమో కనుక్కోమనేవాడివి. ఇప్పుడు నువ్వు అలా అంటలేదు కదా. ఈ విషయం అమ్మాయికి తెలియాలి కదా.
పిఠాపురం
అర్థమైందా ఇతని క్యారెక్టర్? మీ మెళ్ళో తాళి కడుతూ కూడా జడెత్తి పట్టుకున్న అమ్మాయికి కన్ను కొడతాడు. నువ్వు ఇతని వల్ల చిక్కుకున్నావు. ఫినిష్.
ప్లీజ్.
అదిగా చెల్లెమ్మ, పాపం శివాజీ.
Shut up. ఇలాంటి మనిషితో స్నేహం ఏంట్రా నీకు? పద పోదాం.
Thank you brother, నేను చేయాల్సింది నువ్వు చేసావు. Bye Shiva, bye.
Sorry junior.
Pithapuram, నువ్వేం బాధపడకు. నేను నమ్ముకున్న దేవుడు ఒక్కడే, ఏడుకొండల స్వామి. నేను కోరుకున్న అమ్మాయి ఒక్కతే, శిరీష. శిరీష, ఆగు శిరీష, నీతో మాట్లాడాలి.
సారీ,
ప్లీజ్ శిరీష, నన్ను అర్థం చేసుకో.
అర్థం చేసుకున్నాను. నీలో పది శాతం లాయరుంటే తొంభై శాతం తిరుగుబోతున్నాడు. ఆ తిరుగుబోతుని సంతోష పెట్టడానికి నీ లాయర్ వృత్తిని వాడుకుంటున్నా.
ఆ శివాజీ నాలోంచి ఎప్పుడూ వెళ్ళిపోయాడు. ఇప్పుడు నా గుండె నిండా నువ్వే ఉన్నావు. నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నదే నా జీవిత లక్ష్యం.
నీతో నాకు పెళ్ళా? Never, it will never happen in my life.
Sirisha,
చీ అంటే వెనకబడతావేంది వాయ lawyer?
that is none of your business. అది నా పర్సనల్ విషయం.
అరే శిరీష నా పర్సనల్ లేడీ వాయా, తెలీదా? నా క్లాస్మేట్, కాలేజ్ మెట్టు, త్వరలోనే కాటేజ్ మెట్టు కూడా చేసుకోబోతున్నా.
మిస్టర్ శ్రీనాథ్,
అరే ఒప్పుకుంటే మూడు ముళ్ళేస్తా, లేకుంటే రేపు చేస్తా. ఆ కేసు కూడా నీకే ఇస్తా తీ.
శిరీష గురించి చెడుగా మాట్లాడితే నీ ప్రాణాలు తీసి ఆత్మహత్య చేసుకున్నామని కోర్టులో నిరూపిస్తాను. జాగ్రత్త.
Can I help you?
హలో
హలో, నేను స్వర్ణని.
నువ్వా?
ఆ తొందరపడి డిస్కనెక్ట్ చేయొద్దు. లేడీస్ అంటే నీకు ఎంత బలహీనత ఉన్నా శిరీషను గొప్పగా ప్రేమిస్తున్నావని స్విమ్మింగ్ పూల్ వద్ద చూశాను. ఇప్పుడు నీ శిరీష డేంజర్లో పడింది.
ఇదో కొత్త ప్లానా?
నీ మంచి కోసం చెప్తున్నాను, శిరీషను శ్రీనాథ్ కిడ్నాప్ చేశాడు.
శిరీష ఎక్కడుంది? శిరీష,
రావద్దు, నా దగ్గరికి రావద్దు, రావద్దు.
శిరీష, here.
ఇదంతా నీ ప్లాన్ అన్నమాట. I hate you. నా ప్రాణం పోయినా నేను నీకు దక్కను. వెళ్ళు.
శిరీష, ఏం మాట్లాడుతున్నావు? నేను నిన్ను కాపాడడానికి వచ్చాను. ఎవరు? ఎవరిది? అంది
డోర్ ఓపెన్ చేయండి.
డిఎస్పీ గారు.
ఆ అమ్మాయిని కూడా బయటికి రమ్మను.
సార్, అమ్మాయి గారిని ఇంటికి తీసుకెళ్ళమంటారా?
ఇద్దరిని వ్యాన్ ఎక్కించు.
సార్, ఇదంతా కుట్ర. మీ అమ్మాయిని ఎవరు కిడ్నాప్ చేస్తే కాపాడడానికి వచ్చాను. నా మాట నమ్మండి.
ఆహా, అయిపాయ్ కేసు ఉల్టా పల్టా అయిపాయ్. ఈయన లాయర్, ఈయన నోటికి పవర్ ఉంది, ఈయన డిఎస్పి, ఈయన లాఠీకి డబల్ డబల్ పవర్ ఉంది. ఇంకేముంది, కేసు కథం, కేల్ కథం.
ఏయ్, ఒక అమ్మాయి జీవితాన్ని బజారును పడేసి నిన్ను విడిచిపెట్టను, విడిచిపెట్టను రా నిన్ను.
నువ్వు చెప్పదలుచుకుందేమైనా ఉందా శివాజీ?
ఏం చెప్పమంటారు మిస్టర్ జస్టిస్? ఎన్నో కేసుల్లో కంచులాగా మోగిన కంఠం మోగబోయిందని చెప్పమంటారా? ఈ క్షణంలో మా ఇద్దరిని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తే మేము ఏ తప్పు చేయలేదని నిరూపించుకోగలం అని చెప్పమంటారా?
నువ్వు కోరితే నీ కోరిక అంగీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అంగీకరించి లాభం ఏముంది మిస్టర్ జస్టిస్? పెళ్లి కావలసిన శిరీష జీవితంపై పడ్డ ఈ మచ్చని మీరు తుడిచేయగలరా? ఆమె నిరపరాధిని, రేపు ఆమెను చేసుకోబోయేవని నమ్మించగలరా? ఇమ్మోరల్ యాక్ట్ కింద అరెస్ట్ అయిన మమ్మల్ని మీరు శిక్ష వేయకుండా వదిలేయగలరా?
అయితే నిన్ను బార్ అసోసియేషన్ నుంచి డిబార్ చేయటం, ఆమెకు వెయ్యి రూపాయల జరిమానాతో పాటు వారం రోజులు జైలు శిక్ష విధించటం తప్ప మరో పరిష్కారం లేదు.
ఉంది జడ్జి గారు. ఒక డిఎస్పీ గారు అమ్మాయి, ఒక లాయరు అల్లరిపాలు కాకుండా ఉండాలంటే ఆ ధర్మదేవత సాక్షిగా వాళ్ళిద్దరూ భార్యాభర్తలు కావాలి.
దానికి ఆమోదం చెప్పవలసింది నేను కాదమ్మా, వాళ్ళు.
డిఎస్పీ గారి కుటుంబంతో ప్రత్యేకంగా మాట్లాడే అవకాశం కల్పించండి.
అగ్రి.
నేను కోర్టులో అలా మాట్లాడడం తప్పా సార్?
అవమానంతో ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలో ఉన్న మాకు తప్పులేం తెలుస్తాయమ్మా?
అలా అనకండి. ఇప్పుడు జరగవలసిన ఆత్మహత్యలు కాదు, వీళ్ళిద్దరినీ అల్లరిపాలు చేయాలని వాళ్ళు చేసిన పనిని శుభలేఖలతో శుభంగా ముగించడం.
అవును నాన్నగారు, శిరీష్ అంటే శివాజీకి ఎంత ఇష్టమో నాకు తెలుసు. మీరు ఎలాగో కట్నం ఇచ్చి పెళ్లి చేయలేరు. చెల్లి పెళ్లి జరుగుతుందా లేదా అని అమ్మ నిప్పుల కుంపటి గుండెల మీద పెట్టుకుని బ్రతుకుతోంది. ఇంత నింద పడ్డాక చెల్లి పెళ్లి చేయలేరు. మీరే ఆలోచించండి.
ఏ తండ్రి తన కూతురు పెళ్లి ఇలా చేయాలని కోరుకోడమ్మా. పరిస్థితులకు తలవంచడం మానవ జీవితంలో తప్పనిసరి. ఈ పెళ్లి మన కుటుంబ సభ్యులందరికీ ఇష్టమేనని జడ్జి గారితో చెబుతాను.
ఇమ్మోరల్ గా ప్రారంభమైన ఈ కేసు మోరల్ గా మారి పెళ్లితో సుఖాంతం అవుతోంది కనుక ఈ కేసుని ఎక్సెప్షనల్ గా తీసుకుని కొట్టివేయడం జరిగింది.
నీ టైం బాగాలేదా? నువ్వు ఏం ఐడియా చేసినా అది రివర్స్ అవుతున్నది. ఇదేందన్నావు?
గడియారం మార్చినా కదా, ఇక నా టైం బాగుంటది.
శిరీష, ఈ పెళ్లికి నువ్వు మనస్ఫూర్తిగా ఒప్పుకున్నావా? ఆ ఏడు కొండల వాడే ఇప్పుడు మన ఇద్దరి మధ్య ఉన్న జడ్జి. నీ ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరగదు. చెప్పు.
మీరు దేవుణ్ణి జడ్జి అన్నారు, కానీ నేను ఆ దేవుణ్ణి సాక్షిగా అనుకుని మీరు మారారని ఈ పెళ్లి చేసుకుంటున్నాను.
నమస్కారం అండి. రండి.
నమస్కారం. నమస్కారం. పదండి.
రేయ్, ఎస్పీ గారు ఫోన్ చేయమని చేసావా?
చేయలేదు.
చేయలేదా? ఆయన లేకుండా శుభకార్యం ఎట్రా ఇడియట్.
ఏంటి పిఠాపురం, సిగరెట్టా? మా నాన్న ముందు అస్సలు నేను తాను.
అదొకటే నువ్వు నాకు ఇచ్చే మర్యాద, బుద్ధి లేని గాడిదే.
ఏంటి పిఠాపురం, నా మ్యారేజా? సిస్టర్ మ్యారేజ్ అయిపోయిన వెంటనే నా మ్యారేజ్ చేస్తారు ఫాదర్.
ఆ నీ దరిద్ర ముఖానికి అదే తక్కువ. కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా?
పిఠాపురం
ఎక్కడికి?
ఆయన క్షమాపణ చెప్పి తీసుకొద్దామని వెళ్తున్నాను.
పో.
శుభం. అయ్యా, లగ్న పత్రిక చదవమంటారా? చదవటానికే కదండి వచ్చింది, చదవండి సార్.
నేను చదువుతాను పంతులు గారు.
చదువమ్మా.
స్వస్తి శ్రీ చంద్రమానేన శ్రీ బహుదాని నామ సంవత్సరం మార్గశిర శుద్ధ దశమి ఆదివారం ఉదయం పదకొండు గంటల ఒక్క నిమిషంనకు శ్రీ చంద్రకాంత్ గారి ఏకైక పుత్రిక శిరీషను చిరంజీవి సింధు మామగారైన శివాజీకి ఇచ్చి వివాహం చేయుటకు పెద్దలు నిశ్చయించిన శుభలగ్న పత్రిక మంగళం మహత్తు.
వారి చేతికి ఇవ్వమ్మా.
రా రాములమ్మ, సమయానికి వచ్చావు. పెద్దదానివి, ముందు నువ్వు అక్షతలు వేయి.
వెయ్యి రాములమ్మా.
పదిహేనేళ్లుగా ఆ బిడ్డను పెంచిన చేతులతో అక్షింతలు వెయ్యలేను బాబు. తప్పు చెయ్యని నా కొడుకుని డబ్బు కోసం జైల్లో పెట్టించాడు. ఈ నెట్ట దీవించమంటావయ్యా? ఇదిగో లాయరు, ఈ ఇల్లు దేవాలయం. ఈ గడపలో అల్లుడుగా నువ్వు అడుగు పెట్టలేవు. నిజంగా దేవుడుంటే, కొడుకు కోసం నేను పెడుతున్న కన్నీటికి ఇలా ఉంటే ఈ లగ్గం జరగదు. ఆగిపోద్ది, ఆగిపోద్ది, ఆగిపోద్ది.
నా కళ్లకు గంతలు కట్టి నువ్వు నీలాంటి లాయర్లు ఇన్నాళ్లు నన్ను హింస పెట్టారు. నిన్ను చూసి పగలబడి నవ్వే అవకాశం ఇన్నాళ్లకొచ్చింది నాకు. మానభంగం చేసిన వాళ్లను అమాయకులన్నావు, హత్యలు చేసిన వాళ్లను అపర గాంధీలన్నావు, ప్రేమికుల్ని విడదీశావు. ఎందుకు? డబ్బు కోసం. ఆ డబ్బు నువ్వు వాడుకున్న జీవితాల్లా మూలపడి మూలుగుతోంది. తిను, అన్నం ఎందుకు? ఆ డబ్బే తిను. నన్ను పిచ్చిదాన్ని చేసి కోర్టులో ఇష్టం వచ్చినట్టు వాదించినప్పుడు లేని భయం బెంగ ఇప్పుడెందుకొచ్చాయి? ప్రియురాలి ముందు ఒక పేదరాలు శపించిందనా? లగ్నపత్రిక మీద ఆమె కన్నీళ్లు పడి రాసిన లగ్నం చెరిగిపోతుందనా? నీకు ప్రియురాలు కావాలి, కానీ న్యాయం అక్కర్లేదా?
అగో, న్యాయమే కావాలని తాపత్రయపడిన నా అక్కకు నువ్వు ఇచ్చిన వరమేమిటి? మరణం. తన రక్తంతో నీ పాదాలు కడిగింది. ఏం చేశావు ఆవిడకు నువ్వు ధర్మం? నడి రోడ్డు మీద పిచ్చి కుక్కను కలిసినట్టు కలిసి చంపారు. అప్పుడు ఏమయ్యాయి? నల్లగుడ్డ చాటున నీ కళ్ళు గుడ్డిదానివైపోయావా? ఈ దేశంలో ఉత్తర భారతం నుంచి దక్షిణ భారతం వరకు ఎంతమంది రాజకీయ నాయకులు మోసం చేయడం లేదు. వాళ్ళు కాపాడాలని చూసే న్యాయవాదులు ఎంతమంది లేరు. కాదని చెప్పు, చేతులు జోడిస్తాను. మూడంచెల ప్రభుత్వాన్ని మేసే మూడు కంచెలే రాజకీయం, చట్టం, న్యాయం. అవి మూడు కోతుల్లాగా మారిపోయాయి. చెడు అనకు, చెడు వినకు, చెడు చూడకు అన్న మూడు రీతుల్ని కోతులకు వదిలేసి చెప్పింది వినకు అంటుంది రాజకీయం, పెద్దవాణ్ణి ఏవి అనకు అంటుంది చట్టం, ధర్మాన్ని చూడకు అంటుంది న్యాయం. ఈ నిజం తెలుసుకునే ఈ పద్ధతిలో బ్రతకాలని నిర్ణయించుకున్న నన్ను ప్రశ్నించే హక్కు నీకు లేదు. వెళ్ళు, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి.
శివాజీ గారు, ఇది మనిద్దరిని భార్యాభర్తలు చేసే పసుపు కాగితం. ఈ పసుపు కాగితానికి నా మెళ్ళో మూడు ముళ్ళు వేయటానికి మధ్య ఒక పుణ్యకార్యం చేస్తానని మాట ఇమ్మని అడగడానికి వచ్చాను. నిరపరాధైన రాములమ్మ కొడుకుని విడుదల చేయించి మీరు నిజంగా మారారని నిరూపించుకోండి.
అనా నువ్వు సల్లదావుడు ఎప్పుడు షురు చేసినావు? బిల్కుల్ మందు బంద్ చేసినవే.
ఏమ్రు మజ్జిగ తాగుంటే మజాక్ అనుకున్నావు, బాడీ మొత్తం కూలింగ్ అవుతుంది, దమాక్ సాఫ్ అవుతుంది.
అవ్వాలా నువ్వు మందెందుకు బంద్ చేసినవే?
ఏమున్నదిరా భయ్, మనకు ముందెనక మొత్తం దుష్మన్ గాలేనాయే.
అవు
మందు జర్ర ఓవర్ అయ్యి ఇట్లా అన్నావు అనుకో, వెనక నుంచి ఎవడన్నా వేసేస్తే, ఎవడో ఎందుకు నువ్వే వేసేస్తే
అవ్వను.
ఆ శివాజీ వెనక నుంచేం కర్మ, ముందు నుంచే వేశాడు.
ఏంది భయ్యా లొల్లి, చెప్పే చక్కగా చెప్పు.
నేను ప్రాసిక్యూషన్ వీక్ చేసి కేసు కొట్టేసేలా చేస్తానన్నా వినకుండా ఆ బాబ్జీ గారి మరదల మర్డర్ కేసు శివాజీకి ఇచ్చారు కదా, ఏం చేశాడు చూడండి.
అరే దమాక్ దినాక్ బాయ్, పాయింట్ చెప్పు.
ఆ మర్డర్ కేసులో అసలు ముద్దాయి నువ్వేనని కేసు తిరగదోడుతున్నారు.
అట్టెట్టయితుంది? పైసలు ఇచ్చినాం, పైసలు అయిపోయింది కదా.
ఏటయ్యేది? మీ కేసు సుప్రీంకోర్టు దాకా తీసుకెళ్ళచ్చు.
ఇదెక్కడ న్యాయమయ్యా?
న్యాయం ఎలా ఉండబట్టే మీరు ఎంపీ అయ్యారు, దాని ఎందుకు తిడతారు? ఏం చేయాలో ఆలోచించండి.
అరే గిదంతా నీ దిక్కేంచయింది నాయన. వాడు తాంబూలాలు తీసుకున్న నాడే తంబాకు నలిపినట్టు నలిపేస్తా అన్నా, నువ్వేమన్నావు?
నేనేమన్నారా, మర్డర్ చేసుడెందుకు, మనసు పడ్డదాన్ని మానభంగం చెయ్యి అన్న తప్పారా?
అప్పుడు సరే, ఇప్పుడు ఏం చేయమంటున్నావు?
టీకై మర్డర్ చెయ్యి.
How is it?
<laughs>